శ్రీ చిట్టా దామోదర శాస్త్రి గారి విరచితమైనటువంటి 22వ కథ ముహూర్త బలం. ఇది జ్యోతిష్యానికి సంబంధించింది. జ్యోతిష్యంలో కూడా మళ్ళీ అనేక రకాలు ఉన్నాయి. హస్తరేఖలను చూసి చెప్పటం, అలాగే ప్రశ్నా సమయాన్ని బట్టి చెప్పటం, అలాగే పుట్టిన తేదీని బట్టి చెప్పటం, ఇలా రకరకాల పద్ధతులు ఉన్నాయి అందులో. ఈ పద్ధతులన్నీ కూడా ఏనాడో కొన్ని వేలు కాదు లక్షల సంవత్సరాలే అని చెప్పొచ్చు. అప్పుడు మన ఋషులు వాళ్ళకి పరమాత్మ ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఆ వాళ్ళ మనసులో ఏర్పడినటువంటి స్ఫూర్తిని బట్టి వాళ్ళు రాసినటువంటి గ్రంథాలు ఇవి. ఇవి అభూత కల్పనలు మాత్రం కాదు, అలాగే ఇవి వ్యాపార సరళిలో రాసినవి కావు. అయితే ఏ శాస్త్రమైనా సరే ఆ శాస్త్రాన్ని చక్కగా అవగాహన చేసుకుని శాస్త్రాన్ని నిక్కచ్చిగా లోకం కోసం, లోక ఉపకారం కోసం చెప్పగలిగినప్పుడు అవి ఫలిస్తాయి. కానీ వ్యాపార సరళిలో ఎదటి వాళ్ళను మోసం చేయటానికి చెప్పినప్పుడు అవి ఫలించకపోవచ్చు. అట్లాగే అలాంటి వాళ్ళ చేతులలో పడి ఇవన్నీ నమ్మకం లేకుండా పోతున్నాయి అన్నమాట వీటి పట్ల ప్రస్తుతం. కానీ మనం కూడా సరైన జ్యోతిష్కుని దగ్గరికి వెళితే వాళ్ళు మనని సరిగా మార్గదర్శనం కూడా చేస్తారు. అసలు జ్యోతిషము అంటేనే, జ్యోతి అంటేనే వెలుగు. మనం దారిలో నడిచేటప్పుడు దీపం ఉంటే రాత్రిపూట మనం చక్కగా వెళతాం, ఆ దారి కనపడుతుంది కాబట్టి. ఒకవేళ దారిలో గొయ్యి ఉందనుకోండి, గొయ్యనే మనం పూడ్చం, అది తప్పించుకుని వెళతాం. అదే దారిలో గొయ్యిలో పడతాం దీపం లేకపోతే, అంటే కనపడకపోతే. జ్యోతిష్కం కూడా మార్చదు, అది మనని సరైన దారిలో నడిపిస్తుంది. మనకు వచ్చే ఆపదల నుంచి అది తొలగిస్తుంది అనమాట. ఆపదల నుంచి పక్కకి వెళ్ళే విధంగా, మార్గంలో గొయ్యి ఉంటే దాని నుంచి తప్పుకుని పక్క నుంచి వెళ్ళి మనం క్షేమంగా మన గమ్యాన్ని ఎట్టా చేరుతామో అలాగే ఈ జ్యోతిష్యం కూడా అలా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి వీటిని సరి అయిన అవగాహన చేసుకున్నటువంటి, అట్లాగే ఉపాసన చేసినటువంటి, అలాగే 10 మంది లోకంలో ఉన్నటువంటి అందరి క్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఉపాసన చేసేవాళ్ళు కనుక మనకు లభ్యమైతే జ్యోతిష్కం నిజమేను అనిపిస్తుంది మనకి, సత్యము అనిపిస్తుంది దృఢంగా కూడా. ఒకవేళ అలా కాకుండా స్వార్థపరుల చేతిలో వెళితే, ఆ వ్యాపార సరళిలో వాళ్ళ దగ్గరికి వెళితే కొన్ని అవ్వవచ్చు, కొన్ని అవ్వకపోవచ్చు. మనకి అవ్వలేదనుకోండి వాటిని బట్టి వాడు చెప్పినవి, అప్పుడు జ్యోతిష్యం మీదే నమ్మకం పోతుంది. వాస్తవంగా మనం జ్యోతిష్యాన్ని కాదు నమ్మకపోవటం చేయవలసింది, ఆ జ్యోతిష్యం చెప్పినటువంటి వ్యక్తి సరైన వాడు కాకపోవచ్చు అని మనం తెలుసుకోవాలి. ఒక్కోసారి మనం ఎంత బాగా మనకి అతను ప్రయత్నించినా కూడా కొన్ని అవ్వవు. అదే అంటే ఏమంటే కర్మ ప్రారబ్ధం అని కూడా చెప్పుకోవచ్చు. ఇన్ని అంశాలు, ఇన్ని పారామీటర్స్ ఉంటాయి అన్నమాట. కాబట్టి కథలోకి వెళదాం. ఇప్పుడు ముహూర్త బలం అనే కథ ప్రారంభిద్దాం. పిల్ల పెళ్లికి ముహూర్తం పెట్టాలండి అడిగాడు తండ్రి. ఆయన చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. అంటే పిల్ల తండ్రి చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. జ్యోత్సులు అంటే జ్యోతిష్యుడు వెంటనే స్పందించలేదు. పిల్ల నక్షత్రము అడగలేదు, వరుణు నక్షత్రము అడగలేదు. పెళ్లి జరిగే స్థలం జ్యోత్స్యులు ఉన్న చోటకి తూర్పుగానో పశ్చిమంగానో చాలా దూరంలో ఉంటే నిమిషాలు తేడా వస్తాయి. కాబట్టి పెళ్లి జరిగే చోటు అడగాలి, అది కూడా అడగలేదు. కానీ జోస్యులు ఏమన్నారంటే తల వంచుకుని ఏదో ఆలోచిస్తున్నాడు, తనలో తానే లెక్కలు వేసుకుంటున్నాడు. కొంతసేపటికి తల పైకెత్తాడు. అయ్యా, దానికి ముందు అంటే పిల్ల పెళ్లికి ముహూర్తం పెట్టేదానికి ముందు తమరు అపమృత్యు జపం చేయండి అన్నారు జ్యోతిష్యులు. పిల్ల తండ్రి ఒక్కడే వచ్చాడు. ఎవరైనా తోడు వచ్చి ఉంటే జ్యోత్స్యులకి దేహశుద్ధి అయి ఉండేది. ఆయన కాలం బాగుంది. అంటే మరి ముహూర్తం పెట్టడానికి రమ్మ వస్తే అపమృత్యు జపం అంటే ఏమిటయ్యా అని మరి కోపం వస్తుంది కదా. అది అందుచేత ఇంకొకడు ఎవరో రాలేదు కాబట్టి పర్వాలేదు. ఇంకోళ్ళు ఎవరైనా వస్తే వెంటనే కోపించి ఆయనకి మరి తాడనం ఏదో కొట్టడం చేసేవాళ్ళేమో అని చెప్పాడు అనమాట ఇక్కడ. రైట్. పిల్ల తండ్రి అయితే ఆ జోస్యుల మీద నమ్మకం ఉంది కాబట్టి సీనికి బాగానే, అందుకని ఆ తండ్రి పిల్ల తండ్రి కొంచెం కూడా చెలించలేదు. హడావిడిలో నాకెక్కడ తీరుతుంది చెప్పండి అన్నాడు. మరి ముహూర్తం పెడితే ఈ అపమృత్యు జపం ఎక్కడ కుదురుతుంది, అందుకని కుదరదు కదండి అన్నాడు. పోనీ మీ ఆప్తుల చేత అన్నాడు కాస్త జ్యోతిష్యులు గారు. ఇది మూడవ కంటి వాడికి తెలియకూడదు, పైగా దీనిని అపశకునంగా కూడా భావిస్తారు కాబట్టి అని చెప్పాడు అనమాట జ్యోతిష్యులు గారు. ఆగాడు పిల్ల తండ్రి. సందేహించకండి, చెప్పండి తరిమాడు జోసులు.
మీరేం సందేహించొద్దు చెప్పండి అని. అయితే మీ మాట మీద విశ్వాసం ఉందండి అన్నాడు పిల్ల తండ్రి. ఆ జ్యోతిషుడి మీద నమ్మకం ఉంది. అందుకని ఆయన ఏమన్నాడంటే, మీరే ఎందుకు చేయకూడదు ఈ అపమృత్యు జపం వేరే వాళ్ళతో చేయించే బదులు అన్నాడు అనమాట పిల్ల తండ్రి. నన్ను మళ్ళీ ఎప్పుడు రమ్మంటారు అని అడిగాడు పిల్ల తండ్రి. జపానికి ఎప్పుడు చేయించుకోవాలి? నేనే వస్తానన్నాడు జ్యోతిష్యులు గారు. అంటే పిల్ల తండ్రి ఇంటి దగ్గరే ముహూర్తం అయ్యి చూసి అక్కడే ఇచ్చేద్దామనే ఉద్దేశంతో మాట్లాడాడు జ్యోతిష్యులు వారు. మీ ఇంటి దగ్గర ముహూర్తం నిర్ణయించవచ్చులే గాని అంటూనే గ్రంథ పఠనంలో మునిగిపోయాడు జ్యోతిష్యులు. పిల్ల తండ్రి మరి ఇంకా మాట్లాడలేదు. పెళ్లి పనులు మొదలెట్టావా అని కూడా అడగలేదు, మొదలెట్టనని కూడా అడగల. ఆయన మీద అట్లా అంత విశ్వాసం ఉందన్నమాట. ఇక పెళ్లికి అంటే పెళ్లి ముహూర్తం నిర్ణయం అయిపోయింది అనమాట. ఆ పెళ్లి కోసం అమెరికా నుండి పిల్ల మేనమామ వచ్చాడు. ఆయన ఏమంటున్నాడంటే ఆడ బావతోటి, ఇంత తొందరగా ముహూర్తం ఎందుకు పెట్టించావు బావా, బైపాస్ సర్జరీ జరిగింది 10 రోజులే కదా అని అన్నాడు. అంటే పిల్ల తండ్రి బైపాస్ జరిగిందన్నమాట. ఇది ముందే పెట్టించాను ఈ ముహూర్తం, కాకపోతే అనుకోకుండా ఈ గుండె ఆపరేషన్ వచ్చి పడింది ఈ మధ్యలో అని పిల్ల తండ్రి వాళ్ళ బావమరిదికి చెప్పాడు. పెళ్లి కూతుర్ని గంపలో మోయడానికి మేనమామ అమెరికా నుండి వచ్చారా అన్నాడు వియంకుడు. నెలకు ముందే ముహూర్తం అనుకున్నాం కదా, అందుకని పెళ్లి కాని ఇక్కడకు వచ్చాడు మా బావమరిది అని చెప్పాడు పెళ్లి కూతురు తండ్రి. ఆపరేషన్కైతే అమెరికానే తీసుకువెళ్ళేవాడు మా బావమరిది నన్ను అన్నాడు కన్యాదాత. మరి ఆపరేషన్ మాట ఎప్పుడు తెలిసింది ఆశ్చర్యంగా అడిగాడు వియంకుడు. 10 రోజుల ముందే తెలిసింది, 10 రోజుల ముందే అవసరం పడింది అంటూ అప్పటి పరిస్థితులు వివరించాడు కన్యాదాత. ముహూర్తం పెళ్లికి పెట్టించారా మామయ్య ఆపరేషన్గా అంటూ వరసైన ఒక అమ్మాయి, కోడల వరసైన అమ్మాయి చక్కగా హాస్యంగా మాట్లాడింది. పెళ్లి ముహూర్తం నేనే పెట్టించానమ్మాయి, ఆపరేషన్కు ఆ పైవాడు పెట్టించాడమ్మా అని చెప్పాడు కన్యాదాత ఆ పిల్లతోటి. పెళ్లి ఘనంగా జరిగింది కాదు, ఘనంగా జరిపించాడు జ్యోత్సుల వారు. ఎందుకంటే ఆగిపోతుందేమో అనుకున్నటువంటి పెళ్లి ఆగకుండా జరిగింది కదా అపమృత్యు జపం ద్వారా, అందుకని ఘనంగా చేయించాడు ఆయన. ఆ పిల్ల తండ్రి ఆ జ్యోత్సుల వారికి సత్కారం చేశాడు. వస్త్ర సత్కారం సదక్షిణంగా తాంబూలం ఇచ్చి జ్యోత్సుల కాళ్ళ మీద పడ్డాడు పిల్ల తండ్రి. మీరు పెద్దలు అంటున్నాడు జ్యోత్సులు, వద్దండి మీరు పెద్దవాళ్ళు, నాకంటే అక్కర్లేదండి అని, కాళ్ళ మీద పడక్కర్లేదని చెప్పాడు అనమాట. మీరు ఆ జపం నా కోసం కనుక చేయకుండా ఉండి ఉంటే ఈ పెళ్లి నేను చేసేవాడినా రహస్యంగా అన్నాడు జ్యోతిష్యులతో పిల్ల తండ్రి.
మీరు ముహూర్తం పెట్టుకున్న క్షణానికి, మీరు ముహూర్తం పెట్టమన్న క్షణానికి లగ్నం కట్టి చూశాను నేను. అంటే అది ప్రశ్న లగ్నం అంటారనమాట. ఆ ప్రశ్న ఏ సమయంలో అడిగారో ఆ సమయానికి లగ్నం కట్టి చూస్తే అది బాగుందా లేదా చూస్తే దాన్ని బట్టి అతనికి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని చెప్పగలరు అనమాట. ప్రశ్నాశాస్త్రం అది. ఇందాక చెప్పుకున్నాం మొదట్లోనే హస్త సాముద్రికం, అలాగే పుట్టిన తేదీని బట్టి నక్షత్రాన్ని బట్టి అని, ఇది కూడా ప్రశ్నాశాస్త్రం. ఇది కూడా అందులో ఒక భాగం అన్నమాట జాతక జ్యోతిష్యంలో. అది మీరు ముహూర్తం పెట్టమన్న క్షణానికి లగ్నం కట్టి చూస్తే అర్థమైంది నాకు, కొంప ముంచుకొస్తుంది అని, ముప్పు ముంచుకొస్తుంది అని అర్థమైంది. మీరు అడగకపోయినా నా ధర్మంగా భావించి సాహసం చేశారు. అంటే నాకు అర్థమైంది, మరి నాకు అర్థమైంది చెప్పకపోతే ఎట్లా, మీకు ఏదో జరగబోతుంది కీడు, ఆ కీడు గురించి మీకు చేయితే మీరు దానికి పరిష్కార మార్గానికి పూనుకుంటారు కదా నా సలహా తీసుకుని అని చెప్పా మీకు సాహసం చేసి. అపమృత్యు జపం చేయమన్నా అందుకనే అన్నాడు జోసులు అంతకంటే లోగొంతుకతో. అంటే ఇద్దరు రహస్యంగానే మాట్లాడుకున్నారు అక్కడ వాళ్ళకి తెలియకుండా. అట్లా జ్యోతిషం ఏ విద్య అయినా సరే సరైన వాడి చేతిలో పెడితే, అంటే పురాతన విద్యల సంగతి మాత్రం చెప్తున్నాను, అవన్నీ ఎప్పుడు కూడా లోక కళ్యాణం కోసం చేసినవే కాబట్టి అవన్నీ కూడా సరి అయిన ఉపాసన చేసి సరిగా ఆ గ్రంథాలని పట్ల అవగాహన ఉన్న వ్యక్తుల దగ్గరికి వెళితే వాళ్ళ మార్గదర్శనంలో మనం నడిస్తే బాగానే ఉంటుంది. కానీ లేకపోతే విపరీత ఫలితాలు కూడా, వ్యతిరేక ఫలితాలు కూడా రావచ్చు. ఇక్కడ ఈ పిల్ల తండ్రి సరైన జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళాడు అనమాట. అందుకని ఆ ఆపద నుంచి గట్టెక్కి మృత్యుంజయ జపం వలన, అపమృత్యు జపం వలన పిల్ల పెళ్లిని చేయగలిగాడు సకాలంలో. స్వస్తి స్వస్తి.